Hi friends, Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. శనగపప్పు కట్టు. నేను శనగపప్పు కట్టు అంటే శనగపప్పుతో పప్పుచారు చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రెడిషనల్ అండి ఇది. ఇది అసలు మనకు అందులో నంజు కూడా అవసరం లేదు, అంత బాగుంటుంది పప్పుచారుకి. ఇది ఇలా నేనైతే వేరే దానికి ఉడికించుకున్నానండి పప్పు. అలా ఇందుట్లో తీసి వచ్చిన రసం వార్చుకోవాలండి. పప్పు వార్చేస్తే వచ్చేసిన రసంలో ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటోలు వేసుకోవాలి. వేసుకుని అందుట్లో పసుపు, చింతపండు రసం, చిన్న నిమ్మకాయ సైజ్ అని తీసుకున్నానండి. హాఫ్ కప్పు పప్పు తీసుకుని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్నాను. అందుట్లో కొద్దిగా కారం వేసుకోవాలి. మిక్సీ పట్టిన పప్పు ఇందుట్లో వేసేసానండి. హాఫ్ కప్పు వేసానండి పప్పు. ఓకే ఫ్రెండ్స్, దీనికి ఇప్పుడు కొత్తిమీర కొత్తిమీర వేసాను. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా నంజు నంజు కూడా అవసరం లేదండి, చాలా బాగుంటుంది. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. లేత కరివేపాకు వేసి ఇలా మరగపెట్టుకోవాలి. ఎంత మరిగితే అంత బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలా తిరగమూత వేసుకోవాలి. ఓకే అండి.